బంగారం బ్యాంకులు ఇతర ప్రైవేటు సంస్థలో ఉన్న విడిపించి కొనుబడను కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ నమస్తే వరకంలో మనం చెయ్యండి మీ ప్రియాంక రాజస్థాన్ నుండి కర్ణాటకకు వస్తున్న ఒక లో తొంభై బాక్సులలో పద్నాలుగు వేల ఐదు వందల కిలోల కుక్క ఫుడ్ సేఫ్టీ అధికారులు పట్టుకున్నారు రాష్ట్రం అంతా ఉలిక్కి పడేలా చేసింది ఎంతమంది అయితే ఫుడ్ లవర్స్ ఉన్నారో వారందరూ కూడా ఇప్పుడు నిర్ఘాంతపోతున్నారు మేం తింటుంది అసలు మటనా లేకపోతే కుక్క మాంసమా పిల్లి మాంసమా అర్థం కాని పరిస్థితుల్లో నెలకొన్నారు ఒక్కసారి మనం హోటల్కి వెళ్ళి మటన్ ఆర్డర్ చేసి తింటున్న వారు ఎవరున్నా గానీ ఒక్కసారి మటనా లేకపోతే ఇతర జంతువు మాంసం అనేది గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఎందుకంటే తరచుగా ఈ టూ ఇయర్స్ లో మనం చూసుకుంటున్న ఇన్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇవే చెప్తున్నాయి అంటే ఇప్పటి మనం ఆయిల్ కల్తీ చూసాము అలానే మనం అందులో వాడే మసాలాలు కారం పసుపు ఇలాంటి వాటిల్లో కల్తీలు మనం చూస్తూ వచ్చాము కానీ ఇప్పుడు ఏకంగా మాంసాన్ని కల్తీ చేస్తున్నారు ఇక కర్ణాటకలో ఏదైతే పద్నాలుగు వేల ఐదు వందల కిలోల కుక్క మాంసం దొరికిందో దానికి సంబంధించి పలు అనుమానాలు అయితే వ్యక్తం అవుతున్నాయి ఇవి ఏ ఏ ఫుడ్ హోటల్స్ కి అలానే ఏ ఏ రాష్ట్రాలకి ఈ మాంసం తరలించారు అనేది అయితే తెలిసి రావాల్సి ఉంది ఇక ఇంతకు ముందు కూడా ఇలా ఈ మాంసం చాలా వరకు కూడా సిటీలోకి వచ్చినట్టు అయితే తెలుస్తుంది దీనికి సంబంధించి కర్ణాటక హోం కూడా రెస్పాండ్ అయ్యారు అయితే ఇదంతా కూడా కుక్క మాంసం కాదు ఇది మేక మాంసం అంటూ కూడా ఆయన చెప్పుకొచ్చే ప్రయత్నం చేశారు అయితే ఇక్కడ ఆయన మాటల్ని మనం రెండు విధాలుగా అర్థం చేసుకోవచ్చు ఎందుకంటే ఇక్కడ పద్నాలుగు వేల ఐదు వందల కిలోల కుక్క మాంసం ఇప్పుడు పట్టుబడి ఉంటే ఇంతకు ముందు కూడా చాలా వరకు వచ్చి ఉంటుంది కాబట్టి ప్రజలు భయభ్రాంతులకు గురి కాకుండా ఉండేందుకు అలానే వ్యతిరేకత రాకుండా వారు భయభ్రాంతులకు గురయ్యి ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కూడా ముందస్తుగా ఆయన కళ్ళం వేయడానికి ఇలాంటి వ్యాఖ్యలు చేశారు అనుకోవచ్చు అదే విధంగా ఒకవేళ మటన్ అవి ఉండొచ్చు అని కూడా ఒక అనేది ఉంది మొత్తం మీద మనం చూసుకుంటే కుక్క మాంసమా మటనా అనేది మనం పక్కన పెడితే ఇలాంటి ఇన్సిడెంట్స్ ఇంతకు ముందు గతంలో ఏవేవి చోటు చేసుకున్నాయో కూడా మనం ఒకసారి తెలుసుకోవాలి ఒక్కసారి మనం హోటల్ కి వెళ్ళి ఫుడ్ తింటున్నాము అంటే అందులో మటన్ ఆర్డర్ చేసాము అంటే మనం తింటుంది మటనా లేకపోతే అది ఇతర జంతువు మాంసమా అనేది చెక్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఎందుకు అంటే రీసెంట్ గా మనం ఆ తమిళనాడులో చూసుకుంటే గనక తమిళనాడులో ఒక రోజు వరుసగా పిల్లులు మాయమవడం అనేది కొంతమంది గమనించారు అసలు ఈ మాయమవుతున్న పిల్లులు వెళ్తున్నాయి ఎలా మాయమవుతున్నాయి ఎవరు పట్టుకెళ్తున్నారు గవర్నమెంట్ వెహికల్స్ అయితే ఏవి కనిపించట్లేదు అన్న అనుమానంతో వారు కన్నేసి ఉంచితే భయంకరమైన నిజాలు బయటపడ్డాయి అంటే అక్కడ ఒక ప్రముఖ హోటల్ ఈ పిల్లుల్ని తీసుకెళ్లి దాన్ని మాంస రూపంలో వంట చేసి అక్కడ ఉన్న కస్టమర్స్ కి వడ్డిస్తుంది మటన్ రూపంలో కస్టమర్స్ కి వడ్డించడం అనేది రీసెంట్ గానే మనం చూసాము ఇది బయటపడిన వెంటనే కూడా అందరూ నిర్ఘాంత మటన్ కాదు కాదు చికెన్ తెలుసుకొని కూడా గురవ్వారు ఎందుకంటే ఇలాంటి సంఘటనలు ఇంకెన్ని జరుగుంటాయో ఇంకేం మాంసం తినుంటామో మేము ఈ రోజు పిల్లి మాంసం మాత్రమే బయటకు వచ్చింది అనుకునే స్థాయికి వచ్చేసాము ఇదే నేపథ్యంలో మనం రీసెంట్ గా తిరుపతిలో చూసుకుంటే గనక వన్ మంత్ బ్యాక్ అక్కడ తిన్న ఫుడ్ లో ఒక పురుకు అనేది బయటకు వచ్చింది అంటే వండుతున్న అంటే పాడైపోయిన ఫుడ్ ని ఫ్రిడ్జ్ లో పెట్టి దాన్ని తీసి ఇచ్చే క్రమంలో కనీసం పురుగు పట్టిందా పాడైపోయింది దీన్ని పడేద్దాం ఎందుకంటే ప్రజల ప్రాణాలతో మనం ఆడుకోవద్దు అని ఇంత జ్ఞానం కూడా లేకుండా హోటల్స్ వాళ్ళు మనకి ఈ ఫుడ్ అనేది పెట్టడం జరిగింది ఆ రోజు ఆ ఫుడ్ సేఫ్టీ అధికారులు వెంటనే వెళ్ళి ఆ ఫుడ్ అంతటిని కూడా పాడేసి కొంత ఫుడ్ని అలానే అక్కడ ఉన్న ఆయిల్ అలానే ఇంగ్రీడియంట్స్ ని ఫుడ్ సేఫ్టీ అధికారులు తమ వెంట ల్యాబ్ కి తీసుకెళ్లారు ఇక మరొక విషయం చూసుకుంటే టూ థౌసండ్ ఎయిటీన్ లో హైదరాబాద్ లో పిల్లి మాంసం ఒక ప్రముఖ హోటల్లో పిల్లి మాంసం బయటపడింది తర్వాత అక్కడ ఉన్న తిన్న వారంతా కూడా వాంతులు చేసుకోవడంతో పోలీస్ కంప్లైంట్ ఇస్తే అక్కడ తేలిన విషయం ఏంటంటే అది పిల్లి మాంసం అని అలానే మనం మొన్న రీసెంట్ గా మనం ఒక వన్ అండ్ హాఫ్ వీక్ బ్యాక్ చూసుకుంటే గనక ఒక అన్లిమిటెడ్ ఫుడ్ అంటే మనం ఎక్కువ బొఫెట్ కి ఇష్టపడుతున్నాము ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ పే చేసి అన్లిమిటెడ్ ఫుడ్ తినడానికి చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఈ కోణంలో ఒక ఎలుక అంటే చికెన్ కర్రీలో చనిపోయిన ఎలుక రావడం చూసాము అలానే బొద్దింకలు రావడం మనం చూసాము అంటే ఎలా పడితే అట్లా మనం చూస్తున్నాము ఇక మొన్న హైదరాబాద్ లో ఫుడ్ సేఫ్టీ అధికారులు కొన్ని వందల కిలోల చికెన్ ని మటన్ అంటే పురుగులు పట్టి ఉన్న చికెన్ ని మటన్ ని కూడాను ఫ్రిడ్జ్ లో పెట్టి దాన్ని తీసి శుభ్రంగా క్లీన్ చేసేసి వండి ఇస్తున్న టైంలో ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడులు చేయడం ఆ క్రమంలో ఇలాంటి నిర్ఘాంతపోయే విషయాలు బయటపడడం అనేది మనం చూసాము అంటే ఒక్కసారి ప్రజలు ఆలోచించాలి మనం కాస్తంత సమయాన్ని మనం వండుకోవడానికి వెచ్చిస్తే గనుక మనం ఇలాంటి వాటి బారిన పడకుండా ఎలాంటి ఈ రోజు మనం చూస్తే ఆ నోరో వైరస్ కావచ్చు కరోనా కావచ్చు ఇలాంటి ప్రాణాంతకమైన వ్యాధులు ఆ వైరస్లు మనకు వస్తున్నాయి అంటే ఇలాంటివి ప్రధాన కారణాలుగా మనం చెప్పుకోవచ్చు అంటే ఇక్కడ ప్రాణాల మీద తెచ్చుకుంటుంది మనం మాత్రమే కాదు చిన్న పిల్లలకు కూడా మనం బయటకి తీసుకెళ్లి బయట ఫుడ్ అనేది అలవాటు చేస్తున్నాము సో అంటే చిన్న పిల్లలు తింటున్నారు అనే ఇన్ని జ్ఞానం కూడా లేకుండా హోటల్స్ వాళ్ళు ఇదే ఇలా చేస్తున్నారు అంటే హోటల్స్ వాళ్ళకి మేము చెప్పేది ఒకటే మిమ్మల్ని నమ్మి మేము మీ దగ్గరకు వస్తున్నాం అంటే ఒక రూపాయి ఎక్స్ట్రా తీసుకోండి తప్పులేదు పది రూపాయలు ఎక్స్ట్రా తీసుకోండి తప్పులేదు అంతేగాని ఇలాంటి ఫుడ్ పెట్టి ప్రజల ప్రాణాలతో చెలగాటాలు ఆడద్దు ఒకవేళ ఇది బయటకు వచ్చిందా మీరు మళ్ళీ మళ్ళీ తలెత్తుకునే పరిస్థితి మీకు ఉండదు ఖచ్చితంగా కటకడాల పాలు అవ్వాల్సిందే ఇక ప్రజలకు మేము సూచించేది ఒకటే బయటకెళ్లి తినద్దు అని ఇప్పటికీ డాక్టర్స్ చెప్తూ ఉన్నారు అలానే ఫుడ్ సేఫ్టీ అధికారులు చెబుతున్నారు గవర్నమెంట్ గవర్నమెంట్ కూడా ఆర్డర్స్ పాస్ చేస్తుంది ఎక్కువ బయట తినడాన్ని ఆపండి ఇంట్లోనే చక్కగా రుచికరంగా హెల్తీ ఫుడ్ ని వండుకొని తిని హెల్త్ కి ప్రిఫరెన్స్ ఇవ్వండి అంటూ కూడా చెప్తుంది అలానే కరోనా వచ్చిన తర్వాత కూడా ఇది మనకి ప్రూవ్ చేసి చూపింది ఇంట్లో వండుకొని తిన్న తో మనం ఎంత సేఫ్ గా ఉండొచ్చు మనం మన పిల్లలు అనేది కూడా మనం చూసాము అంటే ఇంత చూసిన తర్వాత అయినా ప్రజలు కళ్ళు తెరుచుకోవాలి బయట చూస్తున్న ఇన్సిడెంట్స్ ఒక విధంగా బొజ్జంకలు రావడం పురుగులు రావడం వండిన ప్లేట్లు వడ్డించిన తర్వాత కూడా అందులో పురుగులు చూడటము ఎలకలు రావడం లాంటివి చూసిన తర్వాత అయినా అంతైనా కొంతమంది అయినా మారండి అట్లానే బయట మనం తింటున్న ఏ ఫుడ్ తింటున్నా గానీ ఒక్కసారి ఫ్రెష్ చికెన్ లేదా ఇది మటన్ అయితే ఇది మటనా కాదనేది ఒక్కసారి చెక్ చేసుకోండి చెక్ చేసుకోవడం వల్ల మీకే మంచిది లేదు అనుకొని మనం దాన్ని అలా తీసుకుంటే మనకు తెలియకుండానే మన ప్రాణాలని మనం మన ప్రాణాలతో మనం చలగాటమాడుతున్నట్టే కాబట్టి ఒక్కసారి ఆలోచించండి బయట తినడానికి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వకుండా ఇంట్లోనే మంచి హెల్దీ ఫుడ్ తినడానికి ప్రయారిటీ ఇవ్వండి ఇక కర్ణాటకలో జరిగిన ఇన్సిడెంట్ కి సంబంధించి అయితే ఫుడ్ సేఫ్టీ అధికారులు దానికి సంబంధించి ఒక నివేదిక అయితే ఇంకా బయట పెట్టాల్సి ఉంది దీనికి సంబంధించి ఫుల్ డీటెయిల్ స్ అయితే ఇవ్వాల్సి ఉంది ఆ తొంభై బాక్సుల్లో పద్నాలుగు వేల ఐదు వందల కిలోల కుక్క మాంసం రావడం ఏదైతే ఉందో ఇది ఎక్కడెక్కడికి సప్లై అయ్యింది అనేది తెలియాల్సింది అసలు ఇది కుక్క మాంసమా కాదా మటన్ అయితే ఇంత మోతాదులో మటన్ ఎక్కడి నుండి తీసుకొచ్చారు ఇంత మోతాదులో ఒక్కసారిగా ఎక్కడెక్కడికి సప్లై చేస్తున్నారు అలానే ఇది ఫ్రెషా కాదా అనేది కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సింది కాబట్టి ప్రజలు కూడాను ఒక్కసారి తినే ముందు ఒకసారి ఆలోచించి బయట ఫుడ్ తినడానికి ఒకసారి ఆలోచించాలని అయితే మేము కోరుకుంటున్నాం మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ ని సంప్రదించండి